ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నిన్న చెప్పినట్టుగానే ఇవాళ కూడా అన్ని రాశుల వారికి కూడా శుభయోగం. ఒక్కొక్క రెండు రాశుల వారికి మాత్రమే చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశం, బట్ ఓవరాల్గా అందరికీ అనుకూలంగా ఉంది. ముందుగా మేషరాశి వారి ఫలితాలు చూద్దాం. ఈ రాశి వారికి వస్తులాభము, వాహన యోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర చేసేటువంటి అవకాశాలు, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తు వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చును. అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో విదేశాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో మీ వ్యాపారాన్ని విస్తరించగలిగే అవకాశం బలం కనబడుతోంది. వివాహాది వేడుకల్లో అనుకూలత, శుభవార్త వినడం ఖాయం, సంతాన వార్తలు పొందుకునే శుభయోగము, ఆస్తి పంపకాల్లో కానీ, సోదర మైత్రి కానీ, అలాగే కోర్టు వివాదాల సమస్యపై అనుకూలంగా ఉండడం కానీ తప్పక జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బిల్ శుభవార్త వినవచ్చు. విదేశాల్లో కూడా అనుకూలత, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు పొందుకునేటువంటి శుభతరుణం ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినొచ్చు. ఇంట్లో ఏదన్నా శుభకార్యము జరిగే అవకాశం, చాలా మంచి సంతాన సంబంధ శుభవార్తలు వింటారు. కోర్టు వివాదాలు సమసిపోతాయి. ఆస్తి పంపకాల అనుకూలవంత శుభయాస్తి, ఉమ్మడి ఆస్తుల్ని అభివృద్ధి చేసుకునే అవకాశం బలంగా కనబడుతోంది. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశం. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, అలాగే సినిమా రంగంలో వ్యాపార లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద లాభాలు. మాట తీరుతోనే అందరినీ ఆకట్టుకునే అవకాశం. పని మీద మంచి నియంత్రణ, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, అనుకున్న చోటికి బదిలీలు పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళే అవకాశం, ఆన్ సైట్ ఆపర్చునిటీ, విదేశాల్లో కూడా మంచి విద్య, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. మంచి వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభదాయకమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఉదయం పూట కాస్త ఈ మార్నింగ్ వాక్ వెళ్తున్నా కానీ, లేదా ఏదైనా తడి నేల మీద నడుస్తున్నా కానీ జారిపడము, జంతువుల వల్ల ఇబ్బంది కలగడము జరగవచ్చు. అలాగే రైతన్నలు కూడా కాస్త పొలాలకు వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. జంతు మూలకమైన ఇబ్బంది కలిగించే అవకాశం కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. తదుపరి మీకు అనుకూలమైన శుభ పరిణామాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రైతన్నలకి పంట దిగుబడి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆర్థిక అభివృద్ధి, టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా అభివృద్ధి పొందుకోవచ్చును. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ వ్యాపారంలో, స్వదేశంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకి శుభవార్త శ్రవణం. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి సంస్థ నుంచి మరో సంస్థకి బెటర్ ప్యాకేజ్ కోసం మారే అవకాశం, ఆన్ సైట్ ఆపర్చునిటీ కూడా పొందుకునే అవకాశం. విదేశాల్లో ఉన్న వారికి గ్రీన్ కార్డ్ కానీ, పిఆర్ కానీ, లేదా హెచ్ వన్ బి వీసా లాంటివి పొందుకోగలిగే అవకాశం, స్థిర ఉద్యోగ ప్రాప్తి, అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకునే అవకాశాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా లాభాలు పొందుకునే ఐశ్వర్య శుభయోగాల పరంపర కొనసాగుతుంది.
ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు పొందుకోవచ్చు. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఊహించిన విజయం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారులకి క్రీడాకారులకి మంచి పేరు ప్రఖ్యాతులు, కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు రివార్డులు అందుకునే అవకాశం, అందుకు మీరు నామినేట్ అయ్యేటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభదాయకమైన స్థితి. సినిమా వ్యాపారంలో నటీ నటులకి, దర్శక నిర్మాతలకి అభివృద్ధి పొందుకునే అవకాశం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ, విద్యాలయ, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. విహారయాత్రలు, వినోదయాత్రలు, తీర్థయాత్రలు తప్పక చేసే అవకాశం. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యార్థి విద్యార్థులకి మంచి లాభాన్ని పొందుకునే శుభతరుణం. ప్రశాంతమైన జీవనం, అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, కుటుంబ సౌఖ్యం. లాటరీల వల్ల, జూదం వల్ల, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో లాటరీల వల్ల తప్పకుండా ధనప్రాప్తి పొందుకోవచ్చు. అందులో పెట్టుబడి పెట్టవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం కూడా జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి అదృష్టము, ఆనందము ఒకే వరలో మీకు ఇమిడే అవకాశం కనబడుతోంది. చాలా మంచి ధనయోగం. అనుకున్నటువంటి కార్యసాధన మొండితనంతో, పట్టుదలతో మీరు అనుకున్నది సాధించుకుంటారు. ఉద్యోగంలో కూడా మీకు రెండు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదా ఉద్యోగంలో అభివృద్ధి పొందుకోవడం, బదిలీలు పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ఆన్సైట్ ఆపర్చునిటీ, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కార్యనియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ఇంట్లో కూడా ప్రతి సమస్యని అధిగమించడం, సమస్య పరిష్కారాన్ని కూడా మీరు చూపించగలిగే అవకాశం. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్లతో అనుబంధం ఉంటుంది. దానివల్ల మీ మాట చెల్లుబాటు అయ్యే శుభయోగాలు. సంతాన వార్తలు, ఉమ్మడి ఆస్తుల్ని అభివృద్ధి చేయడమో లేదా పంచడమో తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు వివాదాలు కూడా సమస్యపై అవకాశాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, రాజకీయ రంగంలో అనుకూలత. చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత.
విద్యార్థి విద్యార్థికి సమస్త విద్యాభివృద్ధి, బ్యాక్ క్లాసు పూర్తి చేసుకుంటారు. తప్పకుండా విజయ పరంపర కొనసాగే అదృష్ట యోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన శుభస్థితి పొందుకోవచ్చును. విదేశాల్లో, స్వదేశంలో మంచి విద్యా లాభము, ఉద్యోగ అనుకూలత పొందుకోవడం, శత్రునాశనం, మిత్రలాభం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనందయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, అనుకున్నటువంటి ప్రతి పనిలో ప్రయోజనాన్ని పొందుకోవడం, రైతులకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కానీ, పూలు, పళ్ళు, కూరగాయల వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వస్త్ర వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన సంతోష వార్తలు వినేటువంటి అవకాశాలు, సమస్తమైనటువంటి కార్యసిద్ధి పొందుకునే అదృష్టవంతం ఈరోజు చెప్పవచ్చును. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ఆలోచన విధానం బ్రహ్మాండం, నిర్ణయాలు అద్భుతం, శత్రువుల్ని కూడా పాదాక్రాంతులు చేసుకునే అవకాశం. మౌనము సమస్తమైనటువంటి కార్యక్రమాలకి, సమస్తమైన సమస్యలకి పరిష్కారం కనుక్కుంటారు, దానిలో మంచి విజయాన్ని సాధిస్తారు. సైగలతోనే అంటే కంటి చూపుతోనే మీ అందరూ కూడా అందరినీ ఆకట్టుకునే అవకాశం. స్థలయోగం, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, ఆనందయోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, ఉద్యోగ లాభం, ఉద్యోగంలో స్థిరత్వం, బెంచ్ ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళడం, ఆన్సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, కుటుంబంలో మంచి శుభవార్తలు ఉండడం, సంతాన వార్తలు, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, విద్యాలయ, స్వర్ణకార, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలో లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చేల వారికి అభివృద్ధి పొందుకునే శుభయోగాలు. విద్యార్థి విద్యార్థికి సమస్త విద్యాభివృద్ధి, అన్ని రకాల పరీక్షల్లో విజయం సాధించగలిగే అదృష్ట యోగం. మంచి అనుకూలవంతమైన వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభాన్ని పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కానీ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో, రాజకీయ రంగంలో కళాకారుల, క్రీడాకారులకి ఆనందాది శుభయోగాలు. తప్పకుండా అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి పొందుకుని అదృష్టయోగం వీరికి ఈరోజు అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి కూడా కాస్త ఉదయం పూటన వీరికి కూడా సో తొందరపాటుతనము, లేవగానే కాస్త వంటింట్లో జాగ్రత్తగా ఉండండి. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కాస్త వంటింట్లో స్వల్పమైన అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉండేది. కాస్త తొందరపాటుగా ఏ పని చేయకండి. అలాగే గ్యాస్ విషయంలో రెగ్యులేటర్ని ముందు రోజు రాత్రే ఆఫ్ చేసే ప్రయత్నం చేయండి. ఏదన్నా స్వల్ప అగ్ని ప్రమాదం, పెద్దగా ప్రమాదం లేదు కానీ స్వల్ప అగ్ని ప్రమాదం జరిగే అవకాశం సూచిస్తోంది. ఏమరపాటుగా ఉండండి, తొందరపాటుతనం ఎందుకు, కాస్త నిదానము, ముందుగా మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతనే పనులు మొదలెట్టండి. లేవగానే తప్పకుండా మీ అరచేతులను చూసుకోండి, అద్దంలో మీ ముఖం మాత్రమే చూసుకోండి. ఎందుకంటే పక్క వాళ్ళని చూసి నీ ముఖం చూసి అని చెప్పేసి అది కూడా గొడవ జరిగే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్త. గడప కొట్టుకొని కూడా మీకు దెబ్బ తగలు, అది కూడా జరుగుతుంది. కాబట్టి కాస్త నిదానం, ప్రశాంతత, లేవగానే ప్రాణాయామం చేసుకుంటే చాలు. ఇక మిగతా అన్ని విషయాల్లో కాస్త పొద్దెక్కిన తర్వాత, అంటే సూర్యుడు కొద్దిగా పొద్దెక్కిన తర్వాత తప్పకుండా మీకు ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, కార్యదక్షత, ఉద్యోగ లాభము, విద్యాలాభము, విదేశీయానము, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో ఐఎల్స్, జిఆర్ఈ, టోఫిల్ లాంటి పరీక్షల్లో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చును. నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన స్థితి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అభివృద్ధి, ఆనందయోగం, కుటుంబ సౌఖ్యం, మిత్ర సౌఖ్యం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ విన శుభవార్త వినవచ్చు, ఇంట్లో వేడుకలు జరిగే అవకాశాలు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత, అందరి అనుకూలన పొందుకోవడం అంటే అందరితో అనుబంధాన్ని పెంపొందించుకోవడం, విదేశాల్లో కూడా స్త్రీ నివాసాన్ని పొందుకోవడం, స్వదేశంలో కూడా తీర్థయాత్ర సేవన, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకునే అవకాశం, ప్రశాంతమైన శుభజీవనం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభయోగం, వస్తులాభం, వాహన యోగం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశం, మంచి వ్యక్తులతో పరిచయాలు, వ్యాపార వృద్ధి పొందుకోవడం, రోగనాశనం, రుణ విమోచనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు, ఇంట్లో ఏదన్నా వివాహ వేడుకలు జరిగే అవకాశాలు, ప్రయాణ లాభాలు, తీర్థయాత్ర సేవలు, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలమైన స్థితి.
సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకుని అదృష్ట యోగాలు. ధనధాన్య వృద్ధి, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాల్లో అనుకూలత. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలోను, వ్యాయామ సంబంధ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి కూడా అనుకూలత. చేనేత, వస్త్ర, దర్జీ పని చేసేవారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా మీరు వాగ్దానాన్ని నిలబెట్టుకునేటువంటి అవకాశం కనబడుతోంది. ఉన్నతమైన వ్యాపారవేత్తలుగా మారే అవకాశాలు ఉన్నాయి. మంచి అవకాశాలను అందిపుచ్చుకునే శుభతరుణం. గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఆనందకరమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మాట తీరు, శౌర్యము, ధైర్యము, ఆనందము, కుటుంబ సౌఖ్యము, వినోదయాత్రలు, విహారయాత్రలు, విదేశాన యాత్ర, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, పోటీ పరీక్షల్లో కానీ ఎక్కడ పరీక్షలు విజయం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, బదిలీలు, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి లాభాలు పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ మంచి అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. అనుకూలవంతమైనటువంటి చోట వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో పెట్టుబడి పెట్టవచ్చును. మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. సంపద బాగా ఉంటుంది. అనుకున్న చోట మంచి వ్యాపారాన్ని ప్రారంభం చేసే అవకాశాలు. మిత్రుల, కుటుంబ సభ్యుల సహకారం, విదేశీ ప్రయాణ లాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వింటారు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి పట్టుదల, కార్యసిద్ధి, ఆనందయోగం, ఐశ్వర్యం, ప్రశాంతమైన వాతావరణం, రోగనాశనం, రుణ విమోచనం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు పొందుకునే అవకాశం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన స్థితి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ వ్యాపారం, ఈవెంట్ వెను వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి కుటుంబ సౌఖ్యం, ధనయోగం, వ్యాపార లాభం, వృత్తి ఉద్యోగ అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం, ఆర్థిక విషయాలు వెసులుబాటు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది. చాలా మంచి ప్రశాంతత, విలువైన వస్తువులు కొనుగోలు చేయడం, ఇంటిని వాస్తుపరంగా మార్చుకునే అవకాశాలు కానీ, తీర్థయాత్రలు కానీ, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకునే అదృష్టం చెప్పవచ్చు. అన్యోన్య దాంపత్యంగా ఉండబోతోంది. ప్రేయసి ప్రియులు ఒకటయ్యే సూచనలు కూడా బలం కనబడుతుంది. ఈ రాశి వారికి అంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు ఎనిమిది అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా కాస్త మధ్యాహ్న సమయంలో అంటే రెండు నుంచి నాలుగు గంటల మధ్యలో కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. అంటే భోజన సమయంలో కావచ్చు, లేదా ఫుడ్ పాయిజన్ గురి అవ్వచ్చు, లేదా డబ్బుల విషయంలో అప్రమత్తం లేకపోవచ్చు, దొంగతనం జరగవచ్చు. ఆ రెండు గంటల నిడివి మీకు వస్తే ఇబ్బంది కలిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి కాస్త పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తే మంచిది. మిగతా సమయంలో అంత అనుకూలత, వృత్తి ఉద్యోగాదుల్లో విద్యా పరిపూర్ణత. అలాగే పన్నెండు నుంచి రెండు గంటల మధ్యలో లంచగొండలు కూడా మీకు ఇబ్బంది, అంటే లంచగొండలుగా మారడానికి అవకాశం వస్తుంది. అటువంటి అవకాశాన్ని వినియోగించుకోకండి. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఆ టైంలో తొందరపడతనంతో రిజైన్ చేసేస్తా అని చెప్పి మాత్రం అనుకోకండి. కాస్త ఓపిక, సంయమనం మీకు చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. తల్లిదండ్రులతో మాట్లాడుతున్నప్పుడు కానీ సోదరులతో మాట్లాడుతున్నప్పుడు సంయమనం, ప్రశాంతత. ఆస్తగాదాలు మీకు పెద్దగా ఇబ్బంది కలిగించదు. ఆవేశం వల్ల మీకు నష్టం పోయే అవకాశం ఉంటుంది, జాగ్రత్త. కళాకారుల క్రీడ లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి లాభము, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభదినమే. ప్రశాంతమైన వాతావరణంలో ఉండండి. కాస్త భగవద్గీత పారాయణం చేయండి. అలాగే పొద్దున్నే శివాష్టోత్తరం చదువుకోండి, కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. వీరికి ఒకటి మూడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనము, రుణ విమోచనము. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల, క్రీడాకారులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమల్లో అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి అనుకూల శుభయోగాన్ని పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మని వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకి విద్యాభివృద్ధి, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన శుభయోగాల పరంపర, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.